Like, share and subscribe to Winspire Media.
Almost big స్క్రీన్లో మిమ్మల్ని చూసి టూ ఇయర్స్ అయిపోతుంది. మీ ఫ్యామిలీలో మాత్రం చాలా ఈవెంట్ఫుల్ జరిగినాయి. అండ్ ఎందుకు ఎంత టూ ఇయర్స్ గ్యాప్ ఎందుకు తీసుకున్నారు? అండ్ మూవీ రిలీజ్ కూడా చాలా ఆల్ ఆఫ్ సడన్ అనౌన్స్ చేసేసారు సర్ప్రైజ్గా. వెంట వెంటనే రెండు రోజులకో పాట ఇచ్చేస్తున్నారు, ఈవెంట్లు అంటున్నారు. ఏంటి ఇంత హ- హ- అప్పుడు దాకా లేట్ ఏంటి, ఇప్పుడు సడన్గా హరి ఏంటి?
సో దీని గురించి మాట్లాడంటే రెండేళ్ళు ఎందుకు వచ్చిందంటే ప్లాన్డ్గా ఏం చేయలేదు. యాక్చువల్లీ రెండు మూడు సినిమాలు ఇదే బ్యానర్లో చేయాల్సింది. బట్ ఈసారి నేను మీకు లాస్ట్ టైం మాట ఇచ్చినట్టు, లాస్ట్ టైం మీరే ఇంటర్వ్యూ చేసినట్టున్నారు, లాస్ట్ టైం మాట ఇచ్చినట్టు నేను ఇక్కడి నుంచి ప్రతి సినిమాకి రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకుంటా. I will be, cinema బాగున్నా బాగోపోయినా అది నా బాధ్యతగా ఫీల్ అవుతున్నా, తీసుకుంటా. సో సో ఖచ్చితంగా ఈసారి నేను హిట్ కొట్టాలి, జనాలు మీరు పెట్టే నూట యాభై రూపాయలకి నేను ఆన్సరబుల్గా ఉండాలి అని నేను నమ్మి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని వీళ్ళందరినీ మామూలుగా ఇబ్బంది పెట్టలేదు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తే ఏం చేయలేదు, చాలా కష్టపడి గొడవలతో ప్రతిరోజు ఇప్పటికీ గొడవ పడుతూనే ఉన్నాం. ఆ ఫైట్ ఎప్పటికీ నడుస్తూనే ఉంది. ఎందుకంటే సినిమా బాగా రావాలని చేసే ప్రయత్నంలో ఈ గొడవలు తప్పితే మాకు we all believe in our selves. And శ్రీరామ్ని ఇప్పుడు దాకా తను చేసిన సినిమాలు నాకు తెలియదు, కానీ ఒక కొత్త శ్రీరామ్ని కొత్త సినిమాని చూస్తారు మీరు. ఏ స్వామీజ్ బాగున్నారా? ఈసారి కుమ్మేశాం, బ్లాక్ బస్టర్ గ్యారంటీ రాసి పెట్టుకోండి. I love you darling. Swami sir, I love you all. ఇక్కడ వచ్చిన స్వాములందరికీ వస్తాడు వస్తాడు నెక్స్ట్, దాని గురించి తర్వాత చెప్తాం, నెక్స్ట్ రేపు ఎల్లుండి అనౌన్స్ చేస్తాం. హ్యాపీ మీరందరూ వచ్చారు, అదే సక్సెస్. చాలా సంతోషంగా ఉంది. ఆల్మోస్ట్ రెండేళ్ళు అయిపోయింది ఆ సినిమా వచ్చి. నేను వెయిటింగ్ డార్లింగ్. బ్యూటిఫుల్ అక్కడ
హ్యాండ్సమ్.
స్వామి శరణం. చెప్పండి. అది అమ్మాయిలు చెప్తే బాగుంటుంది. స్వామి శరణం. ఇప్పుడు ఎక్కువ మాట్లాడకూడదు, మనం మాల్లో ఉన్నాం. సూపర్ హిట్గా బ్లాక్ మ్యాజికల్ బ్లాక్ బస్టర్ సినిమా ఇది, manamey రాసి పెట్టుకోండి. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం అండ్ మంచి సినిమా చేసాం. అన్నీ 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 సెవెంత్న సెలబ్రేట్ చేసుకుందాం మనం. సో అన్ని అది ట్వంటీ సెవెంత్, మంది సెవెంత్, కరెక్ట్గా ఇరవై రోజులు ముందు వస్తున్నాం. ఇరవై రోజులు ఇది చూడండి, తర్వాత అది చూడండి. సో మాట్లాడనిస్తారా వద్దా? నువ్వు మీరు మధ్యలో కట్ చేస్తే నేను మర్చిపోతా, మళ్ళీ చెప్తా, అనౌన్స్ చేద్దాం. సరే, ఇంక ఇలా అయితే ఇంక కంటిన్యూ అవుతుంది. యాక్చువల్లీ ప్రిపేర్ అవ్వాలా, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నారు, ప్రెస్ క్వశ్చన్స్ అడుగుతారు, నేను ఆన్సర్ చెప్దాం అనుకున్నా. సో మిగతా ఈ సినిమా గురించి ఇవన్నీ నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆడియో మన కాన్సర్ట్ లా చేస్తున్నాం, దాంట్లో అనౌన్స్ దాంట్లో ఎక్కువ మాట్లాడతా. బట్ ఈ సినిమా గురించి చెప్పాలి. ఇది మన తల్లిదండ్రులకి డెడికేట్ చేస్తున్న సినిమా ఇది. ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చుని, అరే ఇందాక మీరు అంటా ఉన్నారు సినిమా థియేటర్కి రావట్లేదు జనాలని, అలాంటి సినిమా రాలేదు. ఇప్పుడు ఈ సినిమాతో వస్తున్నాం, తీసుకొస్తున్నాం. అందరు ఫ్యామిలీస్ అందరూ వచ్చి శతమానం భవతి కంటే ఇప్పుడు నా సినిమాకి నాకే కాంపిటీషను, ఆ కలెక్షన్లు లేకపోతే అంతకు మించి డబుల్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నా, అవుతుందని కూడా నమ్మకంగా ఉంది. ఇది నేను నమ్మకంతో బిలీఫ్ సిస్టమ్తో చెప్తున్నా, ఈ సినిమా బ్లాక్ బస్టర్. మీరు ఫ్యామిలీస్తో వచ్చి చూడండి జూన్ సెవెంత్న. వన్ పర్సెంట్ కూడా డిసప్పాయింట్ చేయదు, మంచి సినిమా చూసేలా ఉన్న హామీ నేను ఇస్తా. స్వామి శరణం.
Like, share and subscribe to Winspire Media.